For better experience, please rotate your mobile at 90 degrees.
ఎందుకు ఏడుస్తావు? కొత్తగా ఏం జరిగింది? అనుకునేదే అయింది. అవును.
నమస్తే డీఎస్సీ అభ్యర్థులారా, డీఎస్సీ ప్రిపరేషన్ 2025కు స్వాగతం. అయితే వీడియోలో ఈరోజు చర్చించుకోబోయే అంశాలు ఏంటంటే, డీఎస్సీ మరింత జాప్యం, టెట్ స్కోర్ పెంచుకోవడానికి ఇది ఒక అద్భుత అవకాశం. 2025లో డీఎస్సీ నిర్వహించే అవకాశం ఎప్పుడు ఉంది, ఇలాంటి విషయాలు కూడా మనం మాట్లాడుకుందాం. ఇంకా ఈరోజు ప్రజాశక్తి వార్తాపత్రికలో వచ్చిన కథనం గురించి కూడా మాట్లాడదాం. అయితే అంతకంటే ముందుగా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో డిఎస్సికి సంబంధించి ప్రతి సబ్జెక్టు మెథడుకి సంబంధించిన రివిజన్ నోట్స్, షార్ట్ రివిజన్ నోట్స్ను అందిస్తున్నాం. ఒక పూర్తి సబ్జెక్టు కేవలం 20 రూపాయలు, 30 రూపాయలకే అందిస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, నేను ఇచ్చేది షార్ట్ రివిజన్ నోట్స్, మెటీరియల్ కాదు. షార్ట్ రివిజన్ నోట్స్కి మెటీరియల్కి చాలా తేడా ఉంది. దయచేసి మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూసి ఆ తేడాను గమనించండి. మీకు నోట్స్ కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న డీఎస్సీ నోటిఫికేషన్ విడుదలతో పాటు ఇతర ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కూడా మరింత జాప్యం కానుందని సమాచారం. ఎస్సీ వర్గీకరణతో ఖాళీల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం లింకు పెట్టడమే దీనికి కారణం. మనం ఇంతకు ముందు నుంచి ఈ విషయంలో చెప్పుకుంటూనే వస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ నివేదిక అందిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనేది అబద్ధం. ఈ న్యూస్ని నమ్మి కోచింగ్ సెంటర్స్కి జాయిన్ అవ్వటం, బుక్స్ కొనటం కానీ చేయవద్దు. ఇప్పటికే మీ దగ్గర ఉన్న మెటీరియల్స్ చాలు. దూరపు కొండలు నునుపు అన్నట్టు ప్రతి మెటీరియల్ కొనాలి, ఇంకా ప్రతి క్లాస్ వినాలి, ప్రతి కోచింగ్ సెంటర్కు వెళ్ళి తెలుసుకోవాలి అనే ఆలోచన మానుకోండి. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అయిన వెంటనే నోటిఫికేషన్ అనేది రాదు. నిన్నటి వీడియోలో కూడా ఇదే విషయం చెప్పాను. వర్గీకరణ విషయంలో మాలలకు అన్యాయం జరుగుతుంది అని వారు భావించి న్యాయపరంగా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారు. అనూహ్యంగా చోటు చేసుకున్న ఈ పరిణామంతో నిరుద్యోగుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. ఎన్నికల సమయంలో మెగా డిఎస్సి పైనే తొలి సంతకం చేస్తానని నిరుద్యోగులకు హామీ ఇచ్చిన చంద్రబాబు ఇప్పటి వరకు కేవలం సంతకాన్ని మాత్రం చేసిన సంగతి తెలిసిందే, కానీ ఆ తర్వాత ప్రక్రియ మాత్రం ముందుకు సాగడం లేదు. మరొక వైపు పాఠశాలల్లో 24,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే 16,000కు కుదించారు. నేడో రేపో నోటిఫికేషన్ వస్తుందంటూ ప్రభుత్వంలోని కీలక నేతలు ప్రకటనలు కూడా చేశారు. దీంతో నోటిఫికేషన్ ఖాయమని నిరుద్యోగులు భావించారు. ఈ దశలో ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకువచ్చింది. నిన్న మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలపై అసెంబ్లీలో చర్చించి తీర్మానం చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఏకసభ్య కమిషన్ నివేదికను కేంద్ర ఎస్సీ కమిషన్కు పంపి అక్కడి నుంచి అనుమతి వచ్చిన తర్వాత వర్గీకరణ అమలు చేస్తామని వివరిస్తుంది. మరొక వైపు వర్గీకరణ విషయం తేలిన తర్వాతే డీఎస్సీ, ఇతర ప్రభుత్వ శాఖల్లో ఖాళీలను భర్తీ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ ప్రక్రియ అంతా ఇప్పటికిప్పుడే పూర్తి కాదన్న విషయం గురించి నేను ముందు నుంచి చెప్తూనే వస్తున్నా. వ్యూహం ప్రకారమేనా? ఖాళీలను భర్తీ చేసే విషయంలో ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఇందుకు సిద్ధంగా లేని ప్రభుత్వం తెర వెనుక ఉండి ఈ కథను నడిపిస్తున్నదనే ఆరోపణలు ఉన్నాయి. అయితే నేను గత వీడియోలో చెప్పాను, ఉద్దేశపూర్వకంగానే జాప్యం జరుగుతుంది అని. కానీ ఇప్పటి వరకు వచ్చిన అడ్డంకులన్నీ కూడా పూర్తి ఈ నాటకంలోని అంశాలే అనేది పూర్తిగా నిజం కాదు. ఎందుకంటే గత సంవత్సరం డీఎస్సీ ఫైల్ మీద సంతకం పెట్టిన వెంటనే నోటిఫికేషన్ ఇచ్చి ఉంటే కనుక ఇప్పటికి ఏ సమస్య ఉండేది కాదు. కానీ ఉద్దేశపూర్వకంగానే ఆలస్యం చేసి ఉండవచ్చు. దానికోసం టెట్ని నిర్వహించడం వల్ల, తర్వాత వర్గీకరణ గురించి తీర్పు రావటం వల్ల ఈ డిఎస్సి నోటిఫికేషన్కి అభ్యర్థులు కొని తెచ్చుకున్న కష్టాలు కొన్ని ఉంటే, ఫ్రీగా బై వన్ గెట్ వన్ ఆఫర్లో మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టు ఈ వర్గీకరణ దెబ్బ డిఎస్సి అభ్యర్థులపై పడింది. స్వర్ణాంధ్ర విజన్ 2047లో సైతం ప్రభుత్వ యంత్రాంగంలో లేటరల్ రిక్రూట్మెంట్, అప్రెంటిస్ విధానం, ఏఐ వినియోగం వంటివి ప్రముఖంగా ప్రస్తావించారు. దీనిని బట్టి లక్షలాది ఖాళీలను భర్తీ చేసే యోచన ప్రభుత్వానికి ఏమాత్రం లేదు అనేది స్పష్టమవుతుంది. నిరుద్యోగుల ఆగ్రహాన్ని పక్కదోవ పట్టించేందుకు ప్రభుత్వం రకరకాల దారులను అన్వేషిస్తుంది. అందులో భాగంగానే వర్గీకరణను కూడా ఒక సాకుగా వాడుకుంటుందన్న అభిప్రాయాలు బలంగా వినిపిస్తున్నాయి. ఇదైతే ఖచ్చితంగా 100% నిజం. ఎందుకంటే అభ్యర్థులు ప్రభుత్వం మీద విశ్వాసాన్ని కోల్పోయారు. గత నెల రోజుల నుంచి కూడా అభ్యర్థుల్లో ఓపిక నశించిపోయింది. పక్కాగా తేదీలతో సహా ప్రణాళికలను ప్రకటిస్తే తప్ప ఏదీ నమ్మని పరిస్థితుల్లో ఉన్నారు అభ్యర్థులు. మరిన్ని చిక్కులు. వర్గీకరణను 2011 జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రం యూనిట్గా తొలుత ప్రారంభించాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఇందుకు చాలా సంఘాలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. అదేవిధంగా కమిషన్ నియామకం కేవలం 100 రోజుల్లోనే నివేదిక కోరటం వంటి పలు అంశాలపైన వివిధ వర్గాల నుంచి అభ్యంతరాలు ఉండటంతో ఈ అంశం ఇప్పటికిప్పుడు తేలే పరిస్థితి లేదు. వీరు న్యాయపరంగా ముందుకు వెళ్లే ఆలోచనలో ఉన్నారు. ఇదే జరిగితే మరిన్ని చిక్కులు ఎదుర్కోవచ్చు. ఈ అంశాలన్నింటినీ పరిశీలిస్తే ఇప్పట్లో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ జరిగే అవకాశం కనిపించడం లేదు. ఇటీవల శాసనమండలిలో మంత్రి నారా లోకేష్ ఈ ఏడాదిలోపే డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చి ఉపాధ్యాయుల భర్తీ ప్రక్రియ కూడా పూర్తి చేస్తామని తేల్చి చెప్పారు. ఈ హామీ కూడా తొలి సంతకం మాదిరిగానే అబాసు పాలయ్యే అవకాశం లేకపోలేదు. పై విషయాలన్నీ కనుక మనం గమనిస్తే ఖచ్చితంగా డీఎస్సీ ఆలస్యం అవుతుంది అనేది నిర్ధారణ అయింది. కాబట్టి ఇప్పుడు అభ్యర్థుల్ని మరొకసారి పోరుబాట పట్టకుండా చేయాలి అంటే ఖచ్చితంగా టెట్ నిర్వహించి మరొక 3 నెలల కాలం వెల్లదీయటం ఒకటే ప్రభుత్వం ముందున్న ఏకైక మార్గం. అయితే టెట్ నిర్వహణ అనేది ఎప్పుడు ఉంటుంది అని మనం ఆలోచిస్తే దానికి ఎటువంటి అడ్డంకులు లేవు. కాబట్టి నిజంగానే వర్గీకరణ అంశం న్యాయపరంగా చిక్కుల్లోకి వెళితే వెంటనే టెట్ నోటిఫికేషన్ వస్తుంది. నా అంచనా ప్రకారం జూన్ సెకండ్ హాఫ్లో టెట్ నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తే కనుక అది ఏప్రిల్ చివరి వారంలో, మే మొదటి వారంలో కూడా నిర్వహించే అవకాశం ఉండవచ్చు. కాబట్టి ఎవరైతే టెట్ కావాలని ఆశిస్తున్నారో వాళ్ళకి ఇది మంచి సమయం.
టెట్ నిర్వహణ ఉంటే ఖచ్చితంగా వెంటనే డీఎస్సీ నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆలస్యం అవుతుంది అని భావించే అవసరం లేదు. ఎంత ఆలస్యమైనా ఈ ఏడాదిలోనే నియామకాలు పూర్తవుతాయి. కాబట్టి డీఎస్సీ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇంకా డీప్గా ప్రిపేర్ అవ్వటం మంచిది. ఎందుకంటే పోటీ తీవ్రత దృష్ట్యా ప్రశ్నల సరళి కూడా అంత సరళంగా ఉండదు. డీఎస్సీ పైన, టెట్ పైన మనం ప్రిపేర్ చేసిన షార్ట్ నోట్స్ అనేవి రివిజన్ చేయడం కోసం బాగా పనికొస్తాయి. కాబట్టి అందరూ వాటిని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు విషయం. మరొక అప్డేట్తో మరొక రోజు మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.